తెలుగు ఛానల్ని అభిమానించండి, ఆదరించండి.
వాళ్ళందరూ
ఆపోజిట్లో లైట్ వస్తాను కదా.
టూ హ్యాండ్స్ ఇస్తే బాగుండేది అన్న. ఆటోమేటిక్గా
డౌన్ అయిపోతుంది కదా.
ఇగో ఈ క్లోజ్ తీసుకుందాం అమ్మాయి ఒకటి సింగిల్ షర్మిల ఒకటి తీసుకుందాం.
సరేనా బండినా? ఏం నాది బండినా?
వాళ్ళు నాలుగు గంటలకు ఎప్పుడు ఇస్తారు.
మనం తెచ్చుకోరు కదన్నా.
రెడీ
ఎవరు మిత్రకాలు ఇస్తాను.
అయిందా?
ఓకేనా? లైట్ లైట్ కెమెరా
టీ చెప్పారా ఎవరికి?
మేడం టీ చెప్పినారా? చెప్పావా? వెళ్ళు.
Position rolling action.
position
కొంచెం పైకి ఉండరా. హాస్పిటల్ కన్ను ఇక్కడ
ఇప్పుడు సరుకు కూడా ఉందా?
డాగు అమ్మాయి రెండు తెలుసు. రెడీ?
ಇಲ್ಲ, ಒನ್ ಮೋರ್ ಒನ್ ಮೋರ್. ಕರೆಕ್ಟಾಗಿ ಎತ್ತಿಲ್ಲ.
రెడీ?
Ready camera.
అంత హైట్ తీసుకో.
పొజిషన్.
ಮೇಡಮ್ ಅಷ್ಟೊಂದು ಜಾಸ್ತಿ ಹೈಟ್ ಹೋಗ್ಬೇಡಿ, ಒಂದು ಮೀಡಿಯಂ ರೇಂಜಲ್ಲಿ.
కెమెరా.
రెడీ? రోలింగ్.
ಮೇಡಮ್ ನೋಡು.
యాక్షన్.
ಮೇಡಮ್ ನೋಡು, ಮೇಡಮ್ ನೋಡು. ಕಾಲ್ ಬಿಡಿ, ಕಾಲ್ ಬಿಡಿ. ಹಾಂ, ಹಂಗೆ. ಇವರೆಲ್ಲ ಯಾರು ಯಾಕೆ ಬಂದಿದ್ದಾರೆ? ಮೈಂಡ್ ವಾಯ್ಸ್
ఎవరు ఇవరు కాదు.
ఓకే.
ఎవరు ఎవరు కాదు.
ఏం చేస్తున్నారు?
Next next next.
నన్ను అడగకుండా.
అది అది
అక్కడ తీసుకున్నా. సార్ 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 ಅಲ್ಲಿ ಇಲ್ಲಿ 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 ಬರ್ರಿ.
ಅದು ಬಿಟ್ಬಿಡಿ, ಅದು ಬಿಟ್ಬಿಡಿ. లేను డైరెక్టర్ ಹೇಳ್ತಾರೆ.
ಬೇಕಾ?
ಬೇಡ ಬೇಡ ಸಾಕು. ಓ ಚಡಿపోతే అక్కడ ఇచ్చేయాలి.
అయ్యో,
ಅದು ಹಾಳಾಗುತ್ತೆ ಅಂತ ಅವ್ರು ಹೇಳ್ತಾ ಇರೋದು.
ఓకేనా? దీంట్లో
అది బొమ్మ కాదు, కామ్గా ఉండేదానికి.
అక్కడ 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 అక్కడ
వచ్చేయి ముందరకే వచ్చాయి.
కాదు శశి డైలాగ్ మౌంటైన్.
ನಾಯಿ ಎತ್ಕೊಂಡು
పెట్టు మనోడు మేకప్
మేకప్.
హనుమాన్ బ్రో, హనుమాన్ బ్రో.
సేమ్ రియాక్షన్ డల్ ఫుల్ డల్ అయిపోతుంది. ఓకేనా?
నమస్తే. Ready, rolling, action. Cut cut. ಅದು ಸ್ವಲ್ಪ ಫ್ಲೋ ಫಾಸ್ಟಾಗಿ ತಗೊಳ್ಳಿ. ಏರ್ ಇದೆಯಲ್ಲ, ಏರಿಗೆ ಹೋಗ್ತಾ ಇಲ್ಲ ಅದು, ಸ್ವಲ್ಪ ಫಾಸ್ಟಾಗಿ ತಗೊಳ್ಳಿ. ಏನು ಮೇಡಮ್, ಒಂದು ಸ್ವಲ್ಪ ಜಾಸ್ತಿ ಈ ಕಡೆ ಎಳ್ಕೊಳ್ಳಿ. ಅದು ಗಾಳಿ ಇದೆಯಲ್ಲ, ಹೋಗ್ತಾ ಇಲ್ಲ, ಸ್ವಲ್ಪ ಫೋರ್ಸ್ ಆಗಿ ಎಳ್ಕೊಳ್ಳಿ. ಹುಷಾರ್, ಮತ್ತೆ ಕೈಲಿ ಹೊಡ್ಕೊಂಡಿರ್ತೀರ, ಹಳೆ ಚೀಟ ಎಲ್ಲ ಸೇರ್ಕೊಂಡು. Ready ready camera artist ready rolling action. Touch ಮಾಡಿ, ಆದಷ್ಟು ಹತ್ರನೇ ಹೋಗಿ. Feel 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 moment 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 sir sir chin up chin up chin up madam back cut sir.
అవుతా.
Sir sir okay
అంటే ఎక్కువ తిరిగేసిన టక్కని.
అమ్మాయిని
ಹಾಂ ಪರ್లేదు.
క్లోజ్ చేసుకున్నాడు అమ్మాయి
ಹಾಂ.
అప్పుడు ఈ లాస్ట్లో చెక్ చెక్ ఇచ్చేదాకా తీసుకొని సెకండ్ ఇచ్చిన తర్వాత తీసుకొని కట్ చేసుకోవచ్చు.
క్లోజ్ క్లోజ్ సూర్య క్లోజ్ చూస్తాను సూర్య.
ఓకేనా? ఓకేనా? దీంట్లో మరిగే వాళ్ళు ఎవరు ఉండరు, స్టైల్ అంతే.
ఒకసారి వేసుకో.
అది
ఓపెన్.
ఊరికే ఉండవు, నేను ఇంకా
అట్లా ఉంది. వాడు అట్లే కదా హెయిర్ స్టైల్. సరే, ఒకసారి చూసుకో. అదే చూడు, నేను ఏదో ఏదో ఒకటి చెప్తా ఉంటాను, నువ్వు ఎక్స్ప్రెషన్, ఓకేనా?
ఓకే.
అదే మన డబ్బింగ్ సపరేట్ మన్నా
దాని లేక మాట్లాడలేదు.
ఏం లేదు, ఓన్లీ
బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్
ఈ స్టోరీ ఈ ఈ స్టోరీలో ఓపెన్ చేస్తే
మీకు రాహిందా?
ఈ స్టోరీ అనద్దన, ఈ స్టోరీ ఎక్కడ అనకూడదు అనకూడదు, అది ఎండింగ్ ఈ అనేది వద్దు.
రాహింది ఏ
ఈ స్టోరీ ఓపెన్ చేస్తే
ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది?
లిప్సింగ్ కావాలి కరెక్ట్గా.
ఇలా అది నువ్వు ఇలా అలా ఇలా అలా అనుకుంటూనే ఉండు స్వామి, నువ్వేం చెప్పొద్దు, దాన్ని చేస్తాను.
ఇలా ఇలా అలా.
శివ
చిన్నడా చిన్నడా నువ్వు ఇక్కడికి వచ్చినావు అంటే
శివ
కెమెరాకి వచ్చే.
అయిపోయి చిన్నడా గతం.
శివ.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శివ డైరెక్టర్. మేము కొత్తగా ఒక మూవీ చేస్తున్నాం అనమాట. త్వరలోనే మనం పలమనేరులో కూడా మూవీ చేస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి మనం డియర్ సన్సెట్ అనేది పేరు, మూవీ పేరు. కానీ మనం ఇక్కడ పలమనేరు అనేది చాలా ఇంప్రూవ్మెంట్ కావాలని చెప్పేసి మేము అందరూ ముందుకు వెళ్తున్నాం. హీరో గారు హీరో గారు రా రాజా అని చెప్పేసి, హీరోయిన్ మైసూరు, ఆ అమ్మాయి పేరు సుకృతి. కానీ చాలా సపోర్ట్ చేస్తున్నారు మాకైతే. మేము పలమనేరులో కూడా చేస్తున్నా కూడా ప్రెస్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా పలమనేరు పోలీసు వాళ్ళు కానీ మాకు ఏ ఏ విధంగా కానీ అన్న ఈ సపోర్ట్ కావాలంటే ఆ సపోర్ట్ చేస్తున్నారు. చాలా thank you అన్న మీకు ప్రతి ఒక్కరికి. ఇంకోటి, మేము ఇక్కడ చేసిన దానికి కూడా ఎలా ఎలా అంటే ఒకరికి హెల్ప్ చేయాలని చేస్తున్నాం. మనం మన పలమనేరులో కూడా సినిమా చేస్తున్నారు సినిమా చేస్తున్నారని చెప్పేసి మేము ప్రూవ్ చేసుకుంటున్నాం. మీరు మాకు సాయం చేయండి. నా పేరు శివ, గుర్తుపెట్టుకోండి. చాలా హెల్ప్ చేస్తే మీ మే మేము కూడా కొద్దిగా బయటపడతాం. చాలా thank you అండి.
ఈ సినిమా ఏ కథ సారాంశంతో తెరకెక్కిస్తా ఉన్నారు?
ఇది డియర్ సన్సెట్ డియర్ సన్సెట్ అనే మూవీ పేరు ఇది. కానీ లవ్ అనేది ఒక సక్సెస్ని ఇంకా ఒక ఫెయిల్యూర్కి వస్తే ఎలా ఉంటుంది, సక్సెస్లో ఎలా ఉంటాడు, ఫెయిల్యూర్లో ఎలా ఉంటుంది, దానికి సంబంధించింది ఇది.
అదే కాన్సెప్ట్ చేయాలనేసి ఆలోచన ఎందుకు వచ్చింది?
అది రియల్ లైఫ్లో జరిగింది కాబట్టి అది చేస్తున్నాం.
అంటే ఈ సినిమా మొత్తం టోటల్గా రియల్ స్టోరీ అంటారు.
రియల్ స్టోరీనే ఇది, రియల్ స్టోరీనే. హీరో గారికి కూడా బాగా నచ్చింది అనమాట. హీరోయిన్కి హీరో గారికి చాలా హెల్ప్ చేస్తున్నారు వాళ్ళు కూడా. ఎలా అంటే అమ్మాయికి తెలుగు రాకపోయినా కూడా అమ్మాయి కన్నడలో కన్నడలో సినిమాలు చేసి మూడు సినిమాలు చేసి ఇక్కడికి వచ్చి మన సినిమా కోసం చాలా కష్టపడుతుంది. ఆ అమ్మాయి కూడా చాలా thank you.
Palamaner వాసులను ఎవరినన్నా ఆర్టిస్టులుగా తీసుకుంటున్నారా?
కొంతమందిని తీసుకున్నాం కొంతమందిని తీసుకున్నాం
సెలక్షన్స్ ఎక్కడ చేశారు, ఎక్కడ చేశారు?
సెలక్షన్స్ మేము ప్రొఫైల్స్ అన్నీ మా మొబైల్స్కి పంపించుకొని వాళ్ళు చూసి వాళ్ళ ఫొటోస్ చూసి ఇతను ఓకే అవుతాడని చెప్పేసి అలా సెలెక్షన్ చేసుకున్నాం.
Audio Jungle.